Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని యొక్క మాట రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడి మాటను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు అంటూ ఉన్నాడు, మీరు బలహీనులు కావద్దు, ధైర్యం వహించండి. పిరికితనము కలిగిన ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు, ధైర్యముతో కూడిన ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఒకవేళ ప్రతి సమస్యకి కృంగిపోతూ ఉన్నామేమో, ప్రతి అవమానమునకు కృంగిపోతూ ఉన్నామేమో, దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు కృంగిపోవద్దు, నీ సమస్యతో నువ్వు చెప్పాలి, నీ సమస్య కంటే గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. ఈ సమస్య కంటే నేను ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. సమస్య నీవు చిన్నదానివి, నా దేవుడు అన్నింటినీ సాధ్యము చేయగలిగిన దేవుడు అని సమస్యతో మనము చెప్పగలిగిన వారమైతే నిశ్చయముగా దేవుడు అంటూ ఉన్నాడు, మీ కార్యము సఫలమగును అని. గిద్యోను చూసినట్లయితే గిద్యోను ఎలా ఉన్నాడట? పిరికివాడే గోధుమలను దొళ్ళగొట్టుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు గిద్యోను చూసి, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. గిద్యోను ప్రభువా నేనా అని గిద్యోను భయపడుతూ ఉన్నప్పుడు అంటూ ఉంటాడు, ఈ యుద్ధము నీ ద్వారానే జరగాలి, ఈ యుద్ధము నీ ద్వారానే జరగాలి. నీ యొద్దనున్న ఆ యొక్క ప్రజలు ఎంతమంది ఉన్నారు అంటే ఎంతమంది ఉన్నారట? ముప్పై రెండు వేల మంది ప్రజలు ఉన్నారు. ఈ ముప్పై రెండు వేల ప్రజల్లో ఎవరు భయపడుతూ ఉన్నారు, ఎవరు అధైర్యపడుతూ ఉన్నారు, ఎవరు పిరికి వారే జంకుతూ ఉన్నారు, వారందరినీ వెనక్కి పంపించేసే వారి వల్ల ఎటువంటి ఉపయోగము లేదు. నీలో అద్భుతం జరగాలి అంటే, నీ జీవితంలో శూర కార్యములు జరగాలి అంటే నువ్వు ధైర్యముతో దేవుణ్ణి వెంబడించేవాడిగా ఉండాలి. అంతేగాని ఇది జరగదు, ఇది ఇంతే, నా బ్రతికి ఇంతే, ఇది మార్చబడదు అంటూ అధైర్యముతో ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో ఎటువంటి కార్యములు జరిగించడు. కానీ ధైర్యముతో దేవుని ఎదుర్కొన్నట్లయితే ఆ యొక్క దేవుడు కూడా గిద్యోనుతో సెలవిస్తూ ఉన్నాడు, ఎవరైతే భయముతో ఉన్నారో, ఎవరైతే పిరికితనముతో ఉన్నారో వారందరినీ వెనక్కి పంపేయమన్నప్పుడు ఇరవై రెండు వేల మంది వెనక్కి వెళ్ళిపోయారు. పదివేల మంది మిగిలి ఉండగా పదివేల మందిలో కూడా దేవుడు అంటూ ఉన్నాడు, వీరి ద్వారం కూడా ఒక పరీక్షించాలి అని చెప్పి నీటిని కుక్క గతికినట్లుగా గతికిన వారిని ప్రక్కన పెట్టమన్నాడు. నీటిని ఆ గతుకుతూ కింద మోకాళ్ళు చతికిలబడ్డ వారిని ప్రక్కన పెట్టమన్నాడు. అయితే ఆ పదివేల మందిలో కూడా ఆ నీటిని ఎవరైతే గతుకుతూ ఉన్నారో వారిని ఒక పక్కన పెట్టినప్పుడు వారు మూడు వందల మంది అయ్యారు. ఆ గతుకుతూ క్రింద కూలబడ్డ వారు మిగిలిన వారిని అందరినీ కూడా దేవుడు అంటూ ఉన్నారు, వీరందరినీ పంపించి వేసి ఆ తక్కిన మూడు వందల మందితో నేను యుద్ధమును చేయబోతూ ఉన్నాను, వారితో నేను యుద్ధమును గెలవబోతూ ఉన్నాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియబిడ్డ, దేవుడికి ధైర్యవంతులు కావాలి. దేవునికి బలవంతులు కాదు గాని దేవుణ్ణి కలిగి ఉన్నాను అన్న ధైర్యముతో నిలబడిన వాని ఎడల ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు. నీవు నేను దేవుడు నా పట్ల ఉన్నాడు, నా పక్షమై ఆయన యుద్ధము చేస్తూ ఉన్నాడు, ఆయన పక్షమై ఆయన నా పక్షమై వ్యాజ్యమాడుతూ ఉన్నాడు అన్న ధైర్యముతో మనము భక్తి చేస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన శూర కార్యము చేయుచును. యుద్ధము లేకుండానే వారు కుండలు బద్దలు కొడుతూ దివిటీలు పట్టుకుంటూ ఆ బూరలు ఊదగానే దేవుడు వారి చేతికి మట్టంటనివ్వకుండా యుద్ధమును జరిగించిన దేవుడు. నిశ్చయముగా మన జీవితాల్లో ఎంతగా అయితే మనము దేవుని కొరకు ధైర్యముతో పోరాడతామో, దేవుడున్నాడని నిరీక్షణతో ముందుకు కొనసాగుతామో, అంతగా ఆయన మన ఎడల శూర కార్యములు జరిగించి మన కార్యములు సఫలపరిచే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా మనము దేవుని పట్ల, ఆయన కార్యముల పట్ల విశ్వాసము నమ్మికతో ముందుకు ధైర్యముగా కొనసాగుదాం. నిశ్చయముగా ఆయన మన కార్యములన్నీ సఫలపరచును గాక. దేవుడు మిమ్మును మీ కుటుంబమును దీవించును గాక. ఆమేన్. Praise the Lord.